చేతులకు సప్లై, చేతులు తిమ్మిర్లు రావడం, చేతులు సరిగ్గా సప్లై రాకపోవడం, ఇవి కొంతమందికి ఉంటుంది. చేతులు సరిగ్గా పని చేయకపోవడం, చేతులు జుమ్ జుమ్ అన్న తిమ్మిర్లు వచ్చినంత మాత్రాన్ని మీరేం భయపడిపోవాల్సిన పని లేదు. ఏంటి తిమ్మిరి వస్తుంది, నాకు ఏదో అయిపోయింది, ఫస్ట్ మీ భయం మొత్తం పోయినట్లే. ఫస్ట్ ఏం భయపడిపోవాల్సిన పని లేదు. చిన్నప్పుడు మామూలుగా మటం వేసుకొని కూర్చుంటే కొద్దిసేపు కాలు పట్టేస్తుంది కదా. సో తిమ్మిరి వచ్చినంత మాత్రాన అక్కడ మీకు ఏదో మెడికల్ కంప్లైంట్ ఏదో అయిపోయినట్లుగా ఏం కాదు. బ్లడ్ సప్లై వెళ్ళకపోతే తిమ్మిరి వస్తుంది, సప్లై అందకపోతే తిమ్మిరి పడుతుంది. కొద్దిగా సప్లై వెళ్ళగానే మళ్ళీ కాలు నార్మల్ అయిపోద్ది. కొద్దిసేపు ఎక్కువసేపు ఒకే పొజిషన్లో కూర్చుంటే వస్తుంది. సేమ్ అదే విధంగా T1 T2 disc నుంచి సప్లై చేతులకు అందకపోతే, చేతులు ఇలా పనిచేయాలి అంటే బ్రెయిన్ నుంచి సప్లై అందాలి. బ్రెయిన్ స్ట్రోక్ వస్తే చెయ్యి ఇలా ఫోల్డ్ అవ్వదు, ఏమీ అవ్వదు, చెయ్యి కూడా కదలదు కదా. సో దానికి అర్థం బ్రెయిన్ దగ్గర నుంచి వెళ్తున్న దాంట్లో T1 T2 disc నుంచి సప్లై అందితే చెయ్యి కదులుతుంది, లేదా చేతులు పనిచేయవు. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఎక్కడ ఇది అనేది నేను ఒకసారి చెప్తాను. ఒకసారి రా. లేకపోతే నువ్వు అక్కడ ఉండు. ఈ అబ్బాయి ముందురా. టీ షర్ట్ ఓపెన్ చేసి తీసే. సో బాడీ బాగుందిలే, మంచి బాడీ వస్తుంది నెక్స్ట్. నేను ఇలాగే ఉండి తర్వాత సరే వెనక్కి తిరిగి ఒకసారి. సో ఇక్కడ ఇది ఉంది కదా, ఇది C1, ఇది C2, C3, C4, C6 ఇక్కడ ఉంది కదా. ఇక్కడ T1 T2 ఈ ఒకటి ఇక్కడ నుంచి ఇలాగ ఈ చేతులకి వెళ్తాయి సప్లై. ఈ ఎప్పుడైనా ఇక్కడ నుంచి ఈ చేతులకి వెళ్ళిపోద్ది. అప్పుడు ఈ చెయ్యి పని చేయాలంటే, బ్రెయిన్ నుంచి ఇక్కడికి వెళ్ళి ఇక్కడ సప్లై అంతేనే చెయ్యి లెగిస్తుంది. ఒకవేళ ప్యారలైజ్ అయితే ఒక పార్ట్ అంతా కొట్టుకెళ్ళిపోద్ది. సో ఇక్కడ డిస్క్ నుంచి ఇది వెళ్ళాలంటే ఇది బిగ్ మజిల్, ఇది వీపు చాలా పెద్దది కదా, దీన్ని బిగ్ మజిల్ అంటాం. సో ఈ బిగ్ మజిల్కి ఇది ఒక కర్రపుల్ల కదా, ఈ కర్రపుల్లకి ఈ రెండు సపోర్ట్ ఇస్తేనే ఇక్కడ ఉండేదానికి స్ట్రెంత్ పెరుగుతుంది. సో ఇక్కడ ఉండేదానికి స్ట్రెంత్ పెరిగితేనే కానీ మీ చేతులు వనకడం, చేతులు వాడుకుంటారు కదా అందరూ, చేతులతో చేతులు పనిచేస్తే ఇంకా చేతుల్లో వర్క్ అన్నీ చేయగలం. సో చేతులకి ఎప్పుడు కంప్లైంట్ రాకుండా ఉండాలి అంటే ఇక్కడ ప్రాబ్లం రాకూడదు. ఎవరికైనా ఒకవేళ ఇక్కడ కంప్లైంట్ వస్తుంది, ఇక్కడ నొప్పి పుడుతుంది, ఇక్కడ చేతులు పీకుతున్నాయి అంటే కంప్లైంట్ ఇక్కడ కాదు, ఓకేనా? ఇక్కడ కంప్లైంట్, ఇక్కడ నుంచి సప్లై వెళ్ళకపోతే ఇవన్నీ లాగుతూ ఉంటాయి, ఓకేనా? సో దాని ప్రకారంగా ఇప్పుడు ఇక్కడ దానికి ఎలాగ ఎక్సర్సైజ్ చేయొచ్చు అనేది ఇంపార్టెంట్, ఓకేనా? వీపు పెద్దది కదా, ఈ వీపు వాలిపోద్ది. వెన్నుపూస చిన్నగా ఉంటుంది కదా, సన్నప్పుడు ఉన్న దానికి వీపు అంత పెద్దది, ఇంత పెద్ద పార్ట్ దీన్ని ప్రొటెక్ట్ చేయాలి. అదే ఈ రెక్క ఏదైతే ఉందో, ఇప్పుడు ఈ అబ్బాయి ఎలా ఉన్నాడు కదా, అందరూ చేతులు ఇలా పెట్టుకోండి, ఈ అబ్బాయి పెట్టినట్లు పెట్టుకొని ఇప్పుడు ఈ అబ్బాయి వెనక్కి అలాగే ఉంది, రెండు చేతులు ఇలా వెనక్కి, ఇప్పుడు ఇలాగ అనగానే చూసారా, ఈ వెనకాతలు కనెక్ట్ అయ్యాయా? ఈ వెనకాతలు ఏదైతే ఉన్నాయో ఈ సెంటర్ దానికి సపోర్టింగ్ దొరుకుతాయి. అర్థమైందా? వీపు వెనకాతల మజిల్స్ ఇక్కడ ఎలాగైతే ఉన్నాయో అలా కనెక్ట్ అవుతుంది. మళ్ళీ ముందుకు తీసుకొని వచ్చి మళ్ళీ వెనక్కి అనాలి. సింపుల్గా ఇలాగని ఇలాగంటే ఎక్కడ మీ వెనకాతల వీపుని ఫీల్ అయితే మీకు తెలుస్తుంది. దీనికి ఎలాగైతే కనిపిస్తుందో అదే విధంగా అందరికీ యాజ్ it is అలాగా కనెక్ట్ అవుతాయి. చెయ్యము 10 టైమ్స్. స్లోగా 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 వీపుని కనెక్ట్ చేస్తూ చేయాలి. అర్థమైందా నేను చెప్పింది? ఆ వెన్నుపూస ఏదైతే ఉందో ఇది చేయడం వల్ల ఈ జబ్బలు అయ్యి పీకవు. జస్ట్ ఈ పార్ట్ ఈ సెంటర్ దానికి కనెక్ట్ చేయాలి. సో ఫీల్తో చేస్తారు. రెడీయా? ఓన్లీ ఇప్పుడు ఎందుకు అర్థం చేసుకున్నారు కదా, చేతులకి ఎక్కడి నుంచి సప్లై వస్తుందని. చేతులు పనిచేయాలి, చేతులు తిమ్మిర్లు రాకుండా ఉండాలి అంటే అక్కడి నుంచి సప్లై రావాలి కాబట్టి. సో ఈ ఎక్సర్సైజ్ జస్ట్ ఏ ఎక్విప్మెంట్ లేకుండా జస్ట్ ఇలాగ వెనక్కి అంటే సరిపోద్ది. రెండు చేతులు అనాలి. 10 టైమ్స్ 3 సెట్స్ చేస్తారు. ఓకే, చేసినప్పుడు బాడీని బెండ్ చేయొద్దు, బాడీ కొద్ది స్ట్రైట్గా పెట్టి చేతులు అలా వెనక్కి అనగానే వీప్ వెనకాతల మజిల్ కనెక్ట్ అవుతుందో లేదో మీకు మీరే అబ్జర్వ్ చేసుకొని చేయండి. రెడీ? ఈ count starts now. 10, 9, 8, 7.